హాయ్ అండి, palakura mamidikaya pappu అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా కుక్కర్ తీసుకొని వన్ అవర్ నానబెట్టుకున్న ఒక టీ గ్లాస్ కందిపప్పును బాగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఒక కట్ట పాలకూర కూడా బాగా క్లీన్ చేసుకొని కడిగి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక అరకప్పు పుల్లటి mamidikaya ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని హైలో రెండు విజిల్లు, మీడియంలో పెట్టుకొని మంట నాలుగు విజిల్లు వస్తే కుక్కర్లో పప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయాక మూత తీస్తే పప్పు ఇలాగ మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు పప్పును ఇలాగ కొంచెం కలుపుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో సిమ్లో పెడితే. ఇప్పుడు దీంట్లో ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఉప్పు కారం పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు నిమిషాలు పప్పును ఉడికించుకోవాలి. ఇలా పప్పు ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరే ప్యాన్ పెట్టుకొని తాలింపు వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, ఐదారు చిన్నులపాయలు, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచుకొని వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపు అంతా దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఒకటి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలాగ ఒక రెండు నిమిషాలకి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి. ఇలా ఇంగు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న palakura mamidikaya పప్పులో ఈ తాలింపు అంతా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా mamidikaya palakura pappu రెడీ. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.